అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అర్ధనారీశ్వరుడు శివుడు ఎందుకయ్యాడు అంటేట, ఈయన సగం అయ్యాడంటే ఆవిడ కూడా సగం అయిందన్నమాట కదా. రెండు, ఒక పూర్తి బద్దల చెక్క లాంటిది ఒకటి ఉన్నది అంటే రెండు కట్టెలు ఒకటిగా చెయ్యాలి అంటే ఇందులోంచి సగం చెక్కి అందులోంచి సగం చెక్కితే తప్పటికి రెండు కలిపితే ఒకటి అవ్వవు. అంచేత నువ్వు ఈశ్వరుడు తన శరీరాన్ని సగం తగ్గించుకున్నాడు అంటే ఆవిడ కూడా తన శరీరాన్ని సగం తగ్గించుకుందని అర్థం. అప్పుడే అవి రెండు ఏకరూపములు అయ్యాయి అని చెప్పాను. అంటే ఏమిటన్నమాట, తన వివాహ పూర్వము తనకు ఉన్నటువంటి అలవాట్లు ఏవైనా కావచ్చు, అహంకారం ఎటువంటిదైనా కావచ్చు, తన మాటే ఇంట్లో అందరూ కూడా తీరుస్తూ ఉండి ఉండొచ్చు. ఏమో పాపం అత్తారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా చూస్తారో, అమ్మాయి కా అంటే కా అందాం, కీ అంటే కీ అందాం అని చెప్పని తల్లిదండ్రులు అనుకోవచ్చు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు కూడా కాకి అంటూ ఉండాలని చెప్పని అనుకోకూడదు. అక్కడ తన అహంకారం తను కొంచెం తగ్గించుకోవాలట. అలాగే మిగిలినటువంటి విషయముల్లో కూడా కామక్రోధౌచ, తన అంటే ఏ కోరిక ఉండకూడదా అని అనిపించవచ్చు. ఏది ఉండకూడదు అని కాదు. అది చెయ్యకపోతే విషం తాగుతాను, నూతిలో దిగుతాను, ఏదో చేస్తాను, ఊరేసుకుంటాను అని చెప్పి కైక దశరథుడి ప్రాణాలు తీయడానికి ప్రయత్నించినట్టు మాత్రం ప్రయత్నించకూడదు అని చెప్పన్నారు. ఇంకా ఉత్తమమైన నడవడి ఏమిటంటే ఇది కావాలి అది కావాలని వాడికి ఉరి వేయకూడదు అని కూడా అత్తారింటికి పంపిస్తే తల్లి చెప్పింది, అమ్మాయి ఎప్పుడు మీ ఆయన్ని మాత్రము సరిగ్గా ఇప్పుడు లక్ష్మణయతీంద్రుల వారు వచ్చి వెళ్ళారే, సీతారామయతీంద్రుల వారు వీరి గురువు గారు, పూర్వాశ్రమంలో వీరి నాన్నగారు కూడా, వారు ఎప్పుడు ఈ ఉదాహరణ చెబుతూ ఉండేవారు. భర్తను అవి కావాలి ఇవి కావాలని ఎప్పుడు అడగకు, అతను ప్రేమతోటి నీకు ఏవి కావాలని తెచ్చిస్తే వాటిని నువ్వు స్వీకరించు, చీరలు గాని భూషణములు గాని కావాలని అనకు. అతడు తేగలిగిన స్థితిలో ఉండొచ్చు, తేలేని స్థితిలో ఉండొచ్చు. నువ్వు అడిగితే అయ్యో ఈ కోరిక తీర్చలేకపోతున్నానే అని భయపడొచ్చు, బాధపడొచ్చు. తరువాత ఇలా నాలుగైదు సార్లు నాలుగైదు వస్తువుల గురించి నువ్వు గట్టిగా అడిగితే ఇదేమిటిరా అస్తమానం కొరుక్కు తింటోంది అని చెప్పిన వాడికి విరక్తి కూడా కలగవచ్చును. అంచేతను అతని ఇష్టమునకు అతని ప్రేమకు విడిచిపెట్టడం మంచిది. అవి కావాలి ఇవి కావాలని భర్తను కోరకూడదు, ఉన్న వాటితో సంతృప్తి పడి ప్రేమగా ప్రవర్తించాలి గాని అని చెప్పింది. ఆవిడేం చేసిందిట, భర్తను అడగడం మానేసేసి పక్కింటి సుబ్బారావు గారిని అడగడం ప్రారంభించింది. ఇదేమిటే దా ఆయన్ని అడుగుతున్నా అంటే మా అమ్మ చెప్పింది నిన్ను అడగొద్దని అందిట పైగాని. అంటే భగవంతుణ్ణి నిష్కామోపాసన చేయాలా సకామోపాసన చేయాలా అనేటటువంటి దానికి ఇది ఇది చేసేవారు. అడగక తప్పనిసరి అయితే ఆ కోరిక నువ్వు అణుచుకోలేకపోతే వాడిని అడగాలి తప్పటికి వాడిని అడగొద్దన్నారు కదా అని చెప్పని పరాయి వాళ్ళని అడగడం ఎలా ఉంటుంది? భగవంతుణ్ణి నిష్కామముగా సేవించడం అనేది ఉత్తమోత్తమైనటువంటి పద్ధతి, దాంట్లో సందేహం లేదు. కానీ మనకు ఉన్నటువంటి వాంఛా తీవ్రత వల్ల, ఆ దశ వల్ల, ఆ మనం ఉన్న మనస్థితి వల్ల, అనేక కారణముల వల్ల మనకి ఆ కోరిక తీర్చుకోవాలి అని అనిపించవచ్చు. అది కూడా స్వామి నాకు ఉద్యోగం ఇప్పించు, ప్రమోషన్ ఇప్పించు, లేదా అది చెయ్యి ఇది చెయ్యి అని అడగవలసి వస్తే ఆయన్నే అడగాలి తప్ప విడిచి మళ్ళీ టెక్కురు బక్కదైవముల వేమరు గొల్చెదరు అన్నాడే రామదాసు గారు. అలాగే ఇతరుల్ని కొత్తవాటా వాళ్ళని అడిగినట్టుగా బక్కదైవములను మాత్రం అడగకూడదు అడగకూడదు, అనన్య గతిత్వం ఉండాలి అని చెబుతూ ఉండేవారు. ఆ దృష్టితో చూసినప్పుడు ఆ స్థాయిలో సకామ భక్తి కూడా సకామోపాసన కూడా అనుత్తమము అని అనడానికి వీలు లేదు. ఆ ఆ అవసరంలో వాడికి అవసరం రైల్లో ప్రయాణం చేసేటప్పుడు నాలుగు రోజులు ప్రయాణం చేసేటప్పుడు ఏదో వాడు తినకపోతే ప్రాణం కడేటట్టుగా ఉంటే అక్కడ తినవలసినటువంటిది. ఇంట్లో ఉన్నప్పుడు అలాంటి పదార్థములు తినకూడదు, కానీ మరి అలాంటప్పుడు అది తప్పు కాదు. అదే విధంగా మనిషి ఉన్న స్థాయిని బట్టి అకామము అకామము అని చెప్పని వీడు అన్యోపాసన చేయవలసినటువంటిది కాదు అని అంటారు. అలాగనే కామక్రోధవు, కామక్రోధములు విడిచిపెట్టాలి అని అంటే అది ఎందుకో ఒకప్పుడు పోనీ భర్త కోపపడవచ్చు, ఆమె కోపపడతాడా అని చెప్పనే స్థితి ఉండకూడదు. తాను మళ్ళీ ఎదురు ఇక ఇలాగా ఆవిడ మీద ఈయన కోపడడం, ఈవిడ మీద ఆయన కోపడడం అయితే ఇంకేముంది? అనుక్షణం ఇరవై నాలుగు గంటలు ఒకరి విధ్వంసానికి ఒకళ్ళు ప్రయత్నం చేయడం, సంసారం ధ్వంసం అవడం తప్పటికి దానివల్ల జరిగేటటువంటి ప్రయోజనం ఏమీ ఉండదు. కనుక అలా చేస్తాం. సదారాన్ పాండవాన్ నిత్యం ప్రియత ఉపచరామ్యహం. కర్ణుడు బుద్ధిహీనుడు గనుక అనేక భర్తలు కావాలని కాంత అనుకుంటుంది. ద్రౌపదికి ఐదుగురు ఉన్నారు కనుక ద్రౌపదికి చాలా సంతోషంగా ఉంటుంది, ప్రతి వాళ్ళకి అనేకులు ఉండాలి అనేకులు ఉండాలని ఉంటుంది అని చెప్పాను అన్నాడు. ద్రౌపది ఎంత బాధపడుతుందో దీనివల్ల నాకు మనకు తెలుస్తుంది. ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఉన్నమాట నిజమే, కానీ ఒకే భర్త ఉన్న ఆమె పడే సుఖం ఈమె ప్రత్యేకించి ఏం పడల. ఆ ఐదుగురికి ఐదు భార్యలు మళ్ళీ విడిగా ఉన్నారు వాళ్ళు. అంచేతను మరి సపత్ని మాత్సర్యం ఈవిడికి ఉంటుందా ఉండదా? ఉండకూడదు అంది పాపం. ఈ రకమైనటువంటి ఇది కనుక వాళ్ళు సదారాన్ పాండవాన్, ఓ భర్త ఉంటే ఆ భర్తను ఒకరిని సేవించుకోవడం, వాడితోటి ప్రేమగా ఉండడమే సరిపోయింది. ఇప్పుడు సహదేవుడికి ఓ భార్య ఉందంటే సహదేవుడు సంతోషించాలంటే సహదేవుడికి మర్యాద చేయాలి, సహదేవుడు భార్యకి మర్యాద చేయాలి. ఆ రకంగాను ఐదుగురు సవతులు, ఇంకా ఒక్కొక్కళ్ళు అర్జునుడు లాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ మందిని కూడా తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మనసు కష్టం రాకూడదు అని నేను ఎప్పుడు ఆ విషయంలో వాళ్ళని ప్రశ్నించక ఏమీ చెయ్యక వాళ్ళ పట్ల చాలా ఇష్టంగానే నేను ఉంటూ ఉంటాను. శుశ్రూషుర్నిరభీమానాపతీనాం చిత్తరక్షిణి. ఈ విధముగా వాళ్లను సేవిస్తూ పతీనాం చిత్తరక్షిణి అని వాళ్ళ మనస్సును నేను కాపాడుతూ వచ్చాను అంది. ఏమిటండి ఇది? వాళ్ళ మనస్సుని ఈమె రక్షిస్తూ వచ్చింది. మనస్సును రక్షించడం ఏమిటి అంటే వాళ్ళ కోరికలకు ప్రతిఘాతము కలగకుండగా, వాళ్ళ మనస్సు ఎప్పుడూ కూడా కందకుండగా, ద్రౌపది పట్ల వైమనస్యం ఏర్పడకుండగా జాగ్రత్తగా ఉంటూ వచ్చింది. అనుకూలవతి నాదు మనసులో వర్తించు కులకాంత మరినంత కుందు నొక్కో. ప్రవరుడు మనుచరిత్రలో ప్రవరుడు పడిన బాధ, హిమాలయాల్లో వెళ్ళ వెళ్ళడానికి వీలు లేకుండా ఆగిపోయినప్పుడు ఆయన జ్ఞాపకంలో వచ్చిన మాట ఏమంటే, అనుకూలవతి నాదు మనసులో వర్తించు కులకాంత. నాదు మనసులో వర్తించు అంటే నేను ఎప్పుడూ ఆవిడనే తలుచుకుంటూ ఉంటాను అని కాదు. ఆవిడ ఈయన మనస్సులో ప్రవేశించి ఈయన మనస్సు ఎలా ఉంటుందో తెలుసుకుని తదనుగుణంగానే ఎప్పుడూ ప్రవర్తించేది అని అర్థం.
అంటే ఎవరికైనా అనిపించవచ్చు, అయితే దీని కర్మమే కాలిపోయిందా, ఇదేనా ఇలా ఉండాల్సింది, వాడు ఎలా ఉండాలి అని చెప్పాను. వాడు ఉండక్కర్లేదా, వాడి మీద బాధ్యత లేదా, వాడి మీద బాధ్యత లేదని ఈవిడ అడగటంలా, ఈవిడ మాట అడిగింది కనుక ఈవిడ ఇప్పుడు చెబుతోంది. ఎప్పుడైతే తా ఎక్కడో ఒక చోట మంచి ప్రారంభం కావాలి, అయిన తర్వాత ఇంకా సుగంధంలాగా అలా వ్యాపిస్తుంది. యువతలు ఈమె దగ్గర నుంచి ఈ రకం ప్రవర్తన ఎప్పుడైతే వచ్చిందో వాడు ఇంకొకలా ఉండగలడా, సత్యభామ అన్నట్టుగానే నీ కొంగట్టుగా తిరుగుతున్నారేంటో ఐదుగురు కూడాను అనేటట్లుగా వాళ్ళు తప్పనిసరిగా ఈ రకం ప్రవర్తనతో భార్య ఎప్పుడైతే ఉంటుందో భర్తని నుంచి ఆ రకం ప్రవర్తన వచ్చి తీరుతుంది. వీళ్ళు తక్కువ వాళ్ళ, నా మీద కాస్త ప్రేమ చూపిస్తున్నారు కదా అని నేను విర్రవీగితే ఇంకేమైనా ఉందా? సూర్య వైశ్వానర సమాహ, ఒక్కొక్కడు సూర్య తేజస్వి అగ్ని తేజస్వి అలాంటి వాళ్ళు. అందువల్ల ఎప్పుడు కూడా వాళ్ళు ఏమంటారో, వాళ్ళకి ఎందుకు ఆగ్రహం వస్తుందో ఏమిటో అని హడిలిపోతూ ఉంటాను నేను అని ఇంకొక మాట అంది. అదొకటి. ప్రపంచంలో ఇంక ఏ మనిషితోటైనా ఎవరైనా ఎక్కువ చనువు, ఇంతకంటే ఎక్కువ చనువుగా ఉండే అవకాశం లభిస్తుందా? లభించదు. భర్తతో భార్య, భార్యతో భర్త ఉన్నంత చనువుగా ఇంక మూడో మనిషితో ఎప్పుడు ఎక్కడా ఉండరు. ఉన్నా కానీ పోనీ రోజుకు ఒక ఐదు నిమిషంలో స్నేహితుడితో ఉండొచ్చు, ఒక గంట సేపు ఉండొచ్చు, ఎవరితోటైనా ఇది కావచ్చు. కానీ నిరంతరము ఇతని గురించి ఆలోచన ఆమెకు, ఆమెను గురించిన ఆలోచన ఇతనికి వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఉన్నంతసేపు ఒక చోట ఉండడం అనేటటువంటిది తప్పదు. మరి ఇలా ఉండేటటువంటి వాళ్ళు అతిపరిచయాద్ అవజ్ఞ సంతత గమనాద్ అనాదరో భవతి మలయే భిల్లపురంధ్రి చందన తరుకాష్టం ఇంధనీ కురితే అని ఒక సుభాషితం ఉంది. అతి పరిచయం వల్ల ఏమవుతుందిట అంటే అవజ్ఞ పెరుగుతుందట, నిర్లక్ష్యం అవమానము పెరుగుతాయి. వాన సమస్త జీవులకు ప్రాణము వంటిది. వాన ప్రాణం లాంటిది. వాన లేకపోతే ఏమవుతామో మనం చూస్తూనే ఉన్నాము. ఆ వానే అస్తమానం రావడం ప్రారంభించింది అనుకోండి, ప్రతి వాళ్ళు తిట్టుకుంటారు, దీని తగలయ్య పొద్దున్న నుంచి వదిలిపెట్టలేదు, పొద్దుగూకొచ్చిన పొద్దున్నే వచ్చిన వాన పొద్దుగూకొచ్చిన చుట్టం విడిచిపెట్టరట, ప్రాణాలు తీస్తోంది అని చెప్పి తిట్టుకుంటారట. ఆ వాననే అస్తమానం బయలుదేరి వస్తే. అలాగే మనం ఎంత గౌరవించే వ్యక్తి అయినప్పటికీ కూడా అస్తమానం అదే పనిగా పట్టుకుంటే వీడి పట్ల కూడా అలాగే ఉంటుంది. మరి భార్యాభర్తలు ఇద్దరూ నిరంతరము కలిసి ఉంటూ ఉంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎంత నిర్లక్ష్యం ఏర్పడే అవకాశం ఉన్నది, ఎంత ప్రేమ తగ్గిపోయేటటువంటి అవకాశము ఉన్నది, ఒకరినొకరు గౌరవించకుండా ఉండటానికి ఎంత అవకాశం ఉంది. అంటే పనిగట్టుకునిట ఇంత మహా తేజస్సులైనటువంటి వాళ్ళు నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు కదా, ఇంత ఇదైన వాళ్ళు కదా అని చెప్పి నేను నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళను మహావీరులు, మహారాజులు, అంత తేజస్సులు అని ఆయుధితోటే వాళ్ళకి ఆ మర్యాదను అలాగే చూపిస్తూ ఉంటుందిట. ఈవిడ చేసి నువ్వేం చేసావు అని వేరే అడగక్కర్లేదు కదా, నాకు ఇవ్వకుండా పారిజాతం పట్టుకుని వెళ్ళి రుక్మిణికి ఇస్తావా చూడు అని అయిపోయింది కథ. మనం అందరికీ తెలుసు, సినిమాల్లో కూడా చూసాం. అంచేత నువ్వు ఉండవలసినటువంటి పద్ధతి అది కాదమ్మా.
సేవే చక్షుర్హణ పార్థాన్ ఉగ్రవీర్య ప్రతాపినః. వాళ్ళ దగ్గర నేను దాసి ఏమో అనిపించేటట్టుగా వాళ్ళ సేవ సేవిస్తుంది. వాళ్ళు ఎందుకని చక్షుర్హణ, వాళ్ళు అలా చూపుతోటే సంహరించగలరు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.